ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. మొన్న ఒక విచిత్రం జరిగిందండి. ఇక చాలా వరకు చెప్పేశాను నేను కొన్ని సంవత్సరాల నాటి అద్భుతాలు. బాగా జ్ఞాపకం చేసుకుంటే గుర్తొస్తాయేమో కానీ నాకు అసలు జ్ఞాపకం రావటం లేదు. వెంకటేశ్వర తండ్రికి దండం పెట్టుకున్నానండి. స్వామి, చాలా వరకు చెప్పేశాను, ఇంకా ఏమన్నా ఉన్నాయేమో నాకు తెలియటం లేదు, ఏదన్నా మర్చిపోతే గుర్తు చేయవయ్యా నాయనా అని స్వామివారికి బాగా దండం పెట్టానండి. అమ్మో, రేపటిది ఏం పెట్టాలా, ఏమీ లేవే, ఎంత ఎప్పుడూ పని బిజీలో పడిపోయి నాకు అసలు ఆలోచించే టైం కూడా ఉండదండి, ఏం చెప్పాలా రేపు అని. తర్వాత ఏమైందండి, వారానికి ఒకసారి చొప్పున 21 పారాయణలు, 21 వారాలు వెంకటేశ్వర తండ్రి చరిత్ర పారాయణ చేసుకుంటానని దండం పెట్టుకున్నానండి నేను. స్వామి, నాకు ఏం చెప్పాలో పాలుపోవటం లేదు, జ్ఞాపకం రావటం లేదు. ఈ 21 పారాయణలలో కూడా ఏదన్నా నువ్వు నాకు అద్భుతం చెయ్యాలి, చక్కగా స్వప్న దర్శనాలు ఇవ్వాలి, నేను దీంట్లో పెట్టాలి తండ్రి, అందరి భక్తులకి నేను వినిపించాలి నీ యొక్క అద్భుతాలన్నీ అని చాలా ఆర్తితో దండం పెట్టుకున్నానండి. ఇప్పుడు రెండో పారాయణ జరుగుతోంది వెంకటేశ్వర స్వామి తండ్రిది. ఈ రెండో పారాయణ జరిగేటప్పుడు నాకు అందులో చదివేటప్పుడు చాలా చాలా గుర్తుకొచ్చినాయండి. ఆ చరిత్రలోనే అది వరకు జరిగినవన్నీ కూడా చాలా అద్భుతంగా స్వామివారు నాకు గుర్తు చేశారు. వెంటనే కాగితం కలం తీసుకుని స్వామివారి పారాయణ చేసేటప్పుడు నాకు అప్పట్లో జరిగినవి ఏంటో ఎమ్మటే పుస్తకం మీద రాసేసుకునేదాన్నండి, ఎక్కడ మర్చిపోతానో అని. మొన్న రవి గారు వాళ్ళు నాగలవెల్లటూరు తీసుకెళ్ళినప్పుడు మా కోడలు కూడా కారులో ఏదో అద్భుతం చెప్పింది, మాకెవరికి గుర్తులేదు. నాకు గుర్తులేదు, ఆయనకి గుర్తులేదు, మా కోడలికి అంతకన్నా గుర్తులేదు. దాని గురించి కూడా ఆయన గుర్తు చేశారమ్మా, మీ కోడలు గారు ఏదో చెప్పారమ్మా కారులో, చాలా బాగుంది అది అని. అయినా మాకెవరికి గుర్తు రాలేదు. అది కూడా జ్ఞాపకం వచ్చిందండి చివరికి ఈ పారాయణలో. చాలా చాలా ఆశ్చర్యపోయానండి నేను అసలు. ఎంత అద్భుతాలంటే స్వామివారు అసలు పిలిస్తే పలుకుతాడండి వెంకటేశ్వర స్వామి తండ్రి. ఇది మాత్రం సత్యం. మనం పిలుపులోనే ఉంది ఏదైనా కానీ. మహానుభావుని విశ్వాసం కొండల్నే కదిలిస్తుందని ఒక్కడుగేస్తే 10 అడుగులేస్తానన్నారు బాబావారు. అట్లాగే ఒక రోజున ఏమైందంటే అండి, మా అమ్మాయికి ఆ రోజుల్లో బాగా అమ్మవారు పోసిందండి. అసలు ఎక్కడా ఖాళీ లేదు. మేము చాలా చాలా బాధపడ్డాము. ఈయన కూడా పాపం వెంకటేశ్వర తండ్రి చరిత్ర పారాయణ చేశారు. నేను కూడా 3 రోజులకు ఒకసారి చదువుతాను తండ్రి అని వెంకటేశ్వర తండ్రి చరిత్ర బాగా పారాయణలు చేసేదాన్నండి. మా అమ్మాయి అప్పుడు కడుపుతోటుంది. అసలు ఎక్కడా ఖాళీ లేకుండా అమ్మవారు పోశారు. డాక్టర్ గారు కూడా అసలు చెయ్యి వేయలేదు. అమ్మా నేను గ్యారంటీ ఇవ్వలేను, చాలా సివియర్‌గా వచ్చింది మీకు, లోపల పిండం కూడా పిల్లవాడు కూడా ఉంటాడు అనేది నేను చెప్పలేను తల్లి మీకని డాక్టర్ గారు కూడా చెప్పేశారు. ఏ మందులు ఇవ్వటానికి లేదమ్మా, ఇంజెక్షన్ చేయటానికి లేదు అని ఇవంతా తగ్గేదాకా కూడా నేనేం చేయలేనని చెప్పేశారండి డాక్టర్ గారు. తర్వాత అంత పెద్ద వెంకటేశ్వర తండ్రి మనకుండంగా మనకెందుకులే దిగులని నేను చాలా ధైర్యం తెచ్చుకుని, స్వామి నీకు 3 రోజులకు ఒకసారి పారాయణ చేస్తానయ్యా, నా బిడ్డకి చక్కగా అమ్మవారు తగ్గి చక్క లోపల పిల్లవాడు కూడా పిల్లవాడు కూడా తెలియదండి మాకు, ఏ ఇబ్బంది లేకుండా చూడు తండ్రి అని వెంకటేశ్వర తండ్రికి చాలా బాగా పారాయణలు చేసుకునేదాన్నండి. ఒక రోజున వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనమిచ్చారు. ఇచ్చి, అమ్మ ఏం భయం లేదు, లోపల మగపిల్లవాడు ఉన్నాడు తల్లి అని స్వామివారి స్వప్న దర్శనం ఇచ్చి చెప్పారు, భయపడక్కర్లేదని. తర్వాత మా అమ్మాయి కూడా, స్వామి నిజంగా తగ్గి మగపిల్లవాడు పుడితే నేను నీ చరిత్ర పారాయణ చేసుకుంటానని చెప్పి మా అమ్మాయి కూడా దండం పెట్టుకుంది. తర్వాత మా అమ్మాయికి అమ్మవారి తల్లి తగ్గిన తర్వాత పారాయణ చేసుకుంటూ అంతలు కట్టుకున్నారు, జోలి తగిలించుకుని. అమ్మ నువ్వు పారాయణ చేస్తున్నావు కదా, నాకు దక్షిణ ఇవ్వు, ఇంత ఫలానా ఇంత కావాలి నాకు దక్షిణ, నీకు మగపిల్లవాడే పుడతాడు తల్లి, నువ్వేం దిగులు పడద్దు అని చెప్పి మా అమ్మాయిని ఆశీర్వదించాడండి. ఒక కాషాయ బట్టలు కట్టుకున్న మహానుభావుడు. తర్వాత మా అమ్మగారు కూడా స్వప్న దర్శనం ఇచ్చింది. బాబావారు ఈయన ఎలా, స్వామివారు ఈయన ఎలా చనిపోతారు అని చెప్పి సమయంతో సహా ఎలా చెప్పారో, మా అమ్మగారు చనిపోయిన దర్శనమిచ్చి ఒక గ్రామదేవత తల్లి రూపంలో వచ్చి విస్తట్లో బోళ్ళంత పెరుగన్నం ఆవిడ తిని వేపమండలు తీసుకుని మా అమ్మాయికి విసిరి ఆశీర్వదించి, అమ్మ మగపిల్లవాడు పుడతాడు, తల్లి బిడ్డ చక్కగా ఉంటారు, నీ దిగులు పడమాక అని చెప్పి ఆవిడ స్వప్నంలో ఆవిడ ఇంకా ఎక్కడో పైలోకాలకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారండి. మేము చాలా చాలా ఆశ్చర్యపోయాము. తర్వాత అద్భుతంగా మా అమ్మాయికి తగ్గిపోవటం, మగపిల్లవాడు పుట్టడం వెంకయ్యస్వామి తండ్రి చెప్పినట్టే ఎంత అద్భుతం జరిగిందండి మా అమ్మాయికి స్వామివారి అనుగ్రహంతో. ఓం నారాయణకి జై.